పొద్దు పొద్దుగాలనే ఎనిమిది గంటలకు వచ్చినాం పత్తేరా. ఇక వచ్చినాక ఇక జోకుడు పత్తి అన్నారు. ఇక ముప్పై రూపాయల కేజీ ఇస్తా అంటే ఇక ఏరుతున్నాము. ఇక ఈవినింగ్ అయితే ఇక ఎంత ఏరినా అన్నీ ఏరిన బస్తాలన్నీ మాయి ఇక్కడికైతే తీసుకొని వచ్చినాము. చూడుర్రి పత్తి అయితే జోకుతుర్రు. ఇక ఎంత ఏరినామో ఏందో అని చూసుకుందాం అనిపించింది. ఇంకా మేము వచ్చేసి పదహారు పదిహేడు అట్లా ఏరిర్రు. అందరు సమానం ఏరిర్రు, ఒక్కరిద్దరు మాత్రం పంతొమ్మిది ఇరవై ఏరిర్రు. ఇక మేము వచ్చేసి మంచిగా ఇంత దూరం వచ్చినందుకు కూలైతే పడిందిలే అనుకున్నాము. చూసిరా, ఇక ఈ లోపు ట్రాక్టర్ వచ్చిందాక కూర్చుందామని చెప్పేసి అమ్మ నేనైతే ఇక్కడ కూర్చున్నాము. ఇక పొద్దున్నాక రక్తాలు వెళ్ళుకుంటే ఏరిన మహా గోస అనిపించింది. ఇక అన్నం కూడా తినరాలే నాకైతే, అట్లుంది ఈ గిచ్చుడు పత్తి. ఇక ఈవినింగ్ ఇంటికి వెళ్తుంటే పచ్చలు పొలాల నడుమ మస్తు అనిపించింది నాకు. అందరం కూడా ఎంజాయ్ చేస్తూ ఇంకా మల్లన్న పాటలు అయితే పెట్టిర్రు ఇక ట్రాక్టర్లో. ఇక ఎంజాయ్ చేస్తూ ఇంటికి అయితే వెళ్తున్నాం. Okay friends, bye.